ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం యాద్గార్పూర్ గ్రామ ప్రధాన రహదారి గుండా రైతులు ఈ మక్క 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 ఆరబెట్టుకున్నారు.
యాదగారిపూర్ మస్తు పెట్టుబడి అయింది.
ఇక్కడ మహిళా రైతు పదకొండు ఎకరాల్లో మక్క, పదకొండు ఎకరాల్లో వరి, మొత్తం కౌలు కౌలు రైతు, మహిళా రైతు.
పెట్టుబడి ఎకరాకు అట్లనే ఉన్నాయి. ఇంకా
ఈ మహిళా రైతు యొక్క ఆవేదన ఏంటంటే పదకొండు ఎకరాల్లో ఈ ఏదైతే సీడ్ బోధ నుంచి తెచ్చినామో ఈ సీడు ఫాల్ట్ ఉండడం వల్ల ఎకరానికి నలభై నుంచి నలభై ఐదు బస్తాలు వచ్చేది, ఇరవై క్వింటాల ధాన్యం బస్తాల దిగుబడి తగ్గింది. అంటే అంటే ఏమైపోతుందంటే సీడు నకిలీ సీడు, స
ఎకరానికి ముప్పై వేలు నలభై వేలు కౌలు ఉన్నది.
సరైన సీడు రాలేదని ఈ మహిళా రైతు ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఎకరానికి ముప్పై వేలు నలభై వేల కౌలు ఇవ్వాల, దిగుబడి తగ్గింది. ఈ రేటు రెండు వేల మూడు వందల నుంచి నాలుగు వందలు రావాలా, కానీ మక్క మక్కకు ప్రభుత్వం నుంచి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించే నాదులు లేక ప్రైవేట్ వారు రెండు వేలు రెండు వేల ఒక వంద.
మొత్తం ఇట్లా కింద పడిపోయింది ఆనకు.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే వర్షం వస్తుంది, వర్షానికి తడిసిపోతున్నాయి ఇవి. మళ్ళా ఏమైనా డాగ్ వచ్చిందంటే మళ్ళీ ఈ రేట్లు తగ్గే అవకాశం ఉన్నాయి. ప్రభుత్వం ఇప్పటివరకు ఈ మక్క కేంద్రాలు ప్రారంభించే పరిస్థితి లేదనేది మహిళా రైతు చెప్తా ఉన్నది. ఇక మక్కది ఈ పరిస్థితి ఉంటే కౌలు రైతు ఈరోజు నష్టాల్లోనే ఉన్నారు.
ముప్పై ఐదు వేలు కౌలు,
ముప్పై ఐదు వేలు కౌలు ఒక ఎకరానికి, పదకొండు ఎకరాలకు ముప్పై ఐదు వేల చొప్పున కట్టాలా. మళ్ళా వరి పండించారు ముప్పై, ఇదే మహిళా రైతు వరి పండించే ఇరవై మొత్తం ఎంతమ్మా
ఇరవై మూడు ఎకరాలు వరి, ఇరవై మూడు ఎకరాలు ఇంటిది బయటది అంటే రెండు ఎకరాలు ఇంటిది, మొత్తం బయటది.
వరి? ఇరవై మూడు ఎకరాలమ్మా.
మొత్తం కలిపి మక్క
మొత్తం ఇరవై మూడు ఎకరాల్లో పంట పండిస్తే దాంట్లో వరి పంట పండించారు. ఆ వరి కూడా రోడ్డు మీద ఆరబోసిన బార్దనిస్తలేరంట, హమాలి లేరని కొనుగోలు చేస్తలే.
భారతాన్ని ఇస్తలేరు లేరు.
వర్షం ఏమో ఇట్లా ఉన్నది, తడిసిపోతున్నాయి, పరిస్థితి ఆగమగోచరంగా ఉంది. మా పరిస్థితి చాలా ఆగముంది. మళ్ళీ వరి కొనుగోలు చేస్తలే, మక్క కొంటలేరు. ప్రైవేట్ వాళ్ళకి పోతే నష్టబారిలో అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మా పరిస్థితి ఎట్లా? కౌలు రైతులము, కౌలు కట్టలేని పరిస్థితి, మా పరిస్థితి చాలా ఆగమగోచరంగా ఉందని మహిళా రైతు ఆవేదన వ్యక్తం చేస్తుంది. మీకు ఏదమ్మా ధాన్యం కొనుగోలు అంటే సొసైటీ ఏది?
సుషేట్ ఎత్తుండ
ఎత్తొండ సొసైటీ అని మహిళా రైతు.
భారతాన్ని ఇస్తలేరు. కొన్ని ఇచ్చిర్రు, కొన్ని అట్లా అవి మొత్తం అయితేనే ఇస్తాము, పెడతాం, ఒక లోడ్ అయితే పెడతామని అన్నారు. వాళ్ళు ఐదు వందల సంచి ఇచ్చారు. ఇంకా కొన్ని అయితే కావాలి కదా.
మొత్తానికైతే ఎత్తొండ సొసైటీలో బార్దాన్ కానీ హమాలీల కొరత ఉండడం వల్ల ఈరోజు ఈ రోడ్ల పంటనే ఇక్కడనే పగలు రాత్రి అని తేడా లేకుండా ఈరోజు పడిగాపులు కాస్తున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మక్కా రైతులు ధాన్యం వడ్ల రైతులు ఈరోజు అమ్మడానికి చాలా ఇబ్బందిగా ఈరోజు రోడ్ల వెంబడి ఉన్నారు. మరి వీరికి ప్రభుత్వం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు న్యాయం చేయాలని మహిళా రైతు కోరుతుంది.
రెండు మూడేళ్ల కింద.
రాళ్ల వర్షం కురడంతో కౌలు రైతు, మహిళా రైతు ఇరవై ఎకరాల పంట నష్టపోయినాం. ఆ అప్పు ఇంకా తీరలేదు. ఇప్పటికైనా గట్టెక్కుతామంటే మళ్ళా ఇరవై మూడు ఎకరాల పరిస్థితి ఇదే ఉన్నది. మాకు ఆదుకోవాలని కౌలు మహిళా రైతు ఏం పేరమ్మా సంగీత గారు కోరుతున్నారు.
సంగీత. గంగాధం.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా హున్సా గ్రామ ప్రధాన రహదారిపై ఉన్నాం.
ఆ. ఆ.
ఇక్కడ మక్క రైతులు, ఈ మక్క రైతులు పండించే రైతు వద్ద ఉన్నాం. ఏం చేస్తాం ఈ హనుమాన్లు అనే మక్క రైతు ఏమంటున్నాడంటే, ఈ ఏరియాలో వందల వేల ఎకరాల్లో మక్క రైతులున్నారు, వేల ఎకరాల్లో మక్క పండిస్తాం, ప్రతి ఏటా మక్క పండిస్తాం.
హనుమన్లు. ఆ.
కానీ మా పరిస్థితి మక్క పండించిన రైతులకు ప్రభుత్వం ఆదుకోవడానికి ముందుకు వస్తలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఒక్కసారి మాత్రమే మక్క కేంద్రం ప్రారంభించారు, తర్వాత మక్క కేంద్రం ప్రారంభించలేదు.
ఆ.
సుమారు మక్క కేంద్రం ప్రారంభించి మాకు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు కింటాకి ఇస్తే మాకు మేము గట్టుకెక్కుతామని రైతు కోరుతున్నాడు.
దా. దా నా దగ్గర. ఏం కదా.
కానీ ఈరోజు పరిస్థితి బ్రోకర్లు వచ్చి రెండు వేలకి అడుగుతున్నారు. ఎందుకంటే ఈ వర్షానికి డాగ్ పడుతున్నాయి, వర్షం ప్రకృతి వైపరీత్యం మాకు శాపంగా మారింది. రెండు వేలు కాదు కదా, పంతొమ్మిది పద్దెనిమిది వందలు కూడా దిగే పరిస్థితి ఉంది. ఇప్పుడు బ్రోకర్లు గాంధారి అక్కడి నుంచి వచ్చి ఈ అడుగుతున్నారు, తక్కువ రేటు అమ్ముతా అడుగుతున్నారు. ఎకరానికి <clears throat> మాకు సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఖర్చు అవుతున్నది. ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వందలు అయితేనే మాకు గిట్టుబాటు వస్తుంది. కానీ ఈరోజు పరిస్థితి రెండు వేల వరకు దిగిపోయింది. మాకు ఆదుకోవాలని రైతు కోరుతున్నారు. వందల వేల ఎకరాల్లో వందల వేల ఎకరాల్లో ఉన్న రైతులకు మాకు ఆదుకోవాలి.
చాలా చాలా.
ప్రతి ఏటా ఒక్కసారి మాత్రమే కొనుగోలు కేంద్రం ప్రారంభించారు. కొనుగోలు కేంద్రం ప్రారంభం వైపు ప్రభుత్వము ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు పైన సీఎం గారు చెప్పి చెయ్యాలి, వేల ఎకరాల్లో ఎంతోమంది రైతులకు ఆదుకోవాలని రైతు కోరుతున్నాడు. గిట్టుబాటు ధర కలిగించేలా చేయాలి. ఈరోజు వర్షానికి మా పరిస్థితి ఆగమ గోచరంగా ఉంది. పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు. దిగుబడి కూడా వర్షాభావ పరిస్థితుల వల్ల, సీడ్ ప్రాబ్లం వల్ల తగ్గిపోయింది. మేము నష్టాల్లో ఉన్నాం, మాకు ఆదుకోమని రైతు కోరుతున్నాడు.